అటు NConvention కూల్చివేత అనేది తెలంగాణలో కావచ్చు, హైదరాబాద్ వ్యాప్తంగా ఒక హాట్ టాపిక్గా మారిన విషయం అయితే తెలిసిందే. చెరువును కబ్జా చేసి హీరో నాగార్జున ఎన్ కన్వెన్షన్ని నిర్మించారు. చెరువును కబ్జా చేశారు. అటు చెరువులో ఉంది కాబట్టే ఈ విధంగా అటు ఎన్ కన్వెన్షన్ని కూల్చివేశాం అంటూ కూడా అటు హైడ్రా అధికారులు అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో చూస్తే అటు చెరువును కబ్జా చేయలేదు, ప్రైవేట్ స్థలంలోనే మేము నిర్మించామంటూ కూడా హీరో నాగార్జున ట్విట్టర్ ద్వారా తెలిపిన విషయం అయితే తెలిసిందే. అండ్ హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు అయితే మొత్తానికి కూల్చివేత ఆపండి అంటూ కూడా మధ్యంతర స్టే విధించింది. సో ప్రస్తుతం స్టే విధించాక అసలు ఈ NConvention కూల్చివేత వ్యవహారం అనేది ఎటుపోతుంది, ఫర్దర్ స్టెప్స్ ఏంటి? అటు హైడ్రా అధికారులు అయితే దీనికి సంబంధించి అటు ప్రైవేట్ స్థలంలో కాదు చెరువులో ఉంది, అందుకే ఈ విధంగా చేశామంటూ కూడా అటు హైడ్రా కమిషనర్ అయితే ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతోంది అన్నది అయితే ఒక సస్పెన్స్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే తాజాగా ఈ హైడ్రా కావచ్చు, NConvention కూల్చివేతతో అటు నగర వ్యాప్తంగా కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా భూ అక్రమంగా నిర్మించే కబ్జాదారుల గుండెల్లో అయితే ఒక రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పుకోవచ్చు. నిజంగా అటు హైడ్రా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తుందా, నిష్పక్షపాతంగా అన్ని వ్యవహారాల్లో వ్యవహరిస్తుందా అనేది ప్రస్తుతం ఒక టాక్ ఆఫ్ the state కావచ్చు, టాక్ ఆఫ్ the సిటీగా మారిందని చెప్పుకోవచ్చు. మరి రానున్న రోజుల్లో హైడ్రా పనితీరు ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే చూడాలి మరి.